ఇది వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది.
ఓకే.
సో ఇందులో వచ్చేసింది మీకు XL, XXL, 3XL ఇలా త్రీ సైజ్ ఉంటుంది మీకు. చూడండి, XL, XXL, 3XL, three size ఉంటుంది ఒక కవర్లో. సో త్రీ సైజ్ తీసుకోవాల్సి ఉంటుంది మీకు. ప్రైస్ రేంజ్ వచ్చేసింది మీకు ₹185 పడుతుంది.
XL, XXL, 3XL.
3XL.
So 3 కూడా ఒకటే ప్రైస్ పడుతుందా మ్యామ్?
₹185 ఒకే ప్రైస్ పడుతుంది.
సో ఇది ప్యూర్ కాటన్ వస్తుంది విత్ పాకెట్.
విత్ పాకెట్ ఉంటుంది మీకు.
కొంచెం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి ఇది. ₹185. సో ప్లస్ సైజెస్ వాళ్ళు కొంచెం నార్మల్ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ కావాలి అనుకుంటారు కదా, సో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట.
సో ఇది కూడా మీకు విత్ XXL వరకు ఫ్రీ సైజు, 2XL, 3XL వరకు కూడా యూజ్ చేయొచ్చు.
Okay.
2XL Compulsory use చేయొచ్చు ఇది.
Okay. సో ప్రీవియస్ మీరు చూసిన టైప్ డిజైనే అండి. కాకపోతే ఏంటి అంటే మీకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్
సో ఇది వచ్చింది 12 పీస్ బండల్ మ్యామ్ ఇది.
ఓకే.
సో ఇలా వచ్చి సిక్స్ కలర్ ఉంటుంది మీకు ఇది. సో సిక్స్ కలర్, ఒక్కొక్క colour two two piece. So 12 piece బండలే తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా అంత మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత క్వాంటిటీ దొరుకుతుంది మీకు.
ఓకే. ₹90 కదా మ్యామ్ ఇది?
₹90.
ఓకే. సో ఇది ఎన్ని పీసెస్ తీసుకోవాలి?
సో ఇది 12 పీస్ ప్యాకింగ్ మ్యామ్ ఇది.
12 ఇలా ప్యాకింగ్ వస్తుందండి. సో కంప్లీట్ ప్యాకింగ్ అయితే తీసుకోవాలి.
కంప్లీట్ ప్యాకింగే తీసుకోవాలి. ఇది
అప్ టు 2XL వరకు కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు.